ఇటీవల తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు కావచ్చు, యువనేత నారా లోకేష్ గారు కావచ్చు, ఏ వేదిక మీద మాట్లాడినా కానీ సోషల్ మీడియా గురించి ప్రధానంగా మాట్లాడుతున్నారు. అలాగే my TDP app ను డౌన్లోడ్ చేసుకుని ప్రతి కార్యకర్త వినియోగించాలని చెప్పి ఆ వేదికల సాక్షిగా చెప్తున్నారు. ఆ నిన్న స్వయంగా చంద్రబాబు గారు కూడా ఆ ఒక మాట చెప్పారు. ఏంటంటే ప్రతి కార్యకర్త సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండాలి, సోషల్ మీడియాను ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి. అలాగే పార్టీకి కార్యకర్తకు మధ్య అనుసంధానంగా my TDP అనే ఒక యాప్ ను తీసుకొచ్చాం. ఏంటి దీని వల్ల ఉపయోగం అంటే దీని ద్వారా ఎప్పటికప్పుడు పార్టీ సమాచారాన్ని తెలుసుకోవచ్చు, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి ఎలా బలంగా తీసుకెళ్లాలో తెలుసుకోవచ్చు, అలాగే మీ అభిప్రాయాలను పార్టీతో కూడా పంచుకోవచ్చు. అంటే అటు పార్టీ చేసే కార్యక్రమాలు ఏంటో మీకు తెలుస్తాయి, మీ అభిప్రాయాలు ఏదైనా ఉంటే మీరు పార్టీతో కూడా షేర్ చేసుకోవచ్చు. సో నిరంతరం అటు కార్యకర్తలకు ఇటు పార్టీకి మధ్య వారధిగా పనిచేసేదే ఈ my TDP app. దీనిలో ఒక ఫెసిలిటీ ఉంది, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అనేది గుర్తించడానికి ఒక ఆప్షన్ పెట్టారు. ఏంటంటే మనం చేసే పనికి పాయింట్ల రూపంలో వాళ్ళు కేటాయిస్తారు. సో ఆ పాయింట్ల ఆధారంగా ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు ఇన్యాక్టివ్గా ఉన్నారు అనేది అధిష్టానానికి కూడా తెలుస్తుంది. భవిష్యత్తులో పదవుల విషయంలో కావచ్చు, లేదా పార్టీ నుంచి పొందే సహాయాల విషయంలో కావచ్చు, ఎప్పుడైనా సరే ఈ my TDP app ద్వారా మనం చేసినటువంటి కార్యక్రమాలు అనేవి మనకు ఒక గుర్తింపుగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, అనుమోలు సుధాకర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. సార్ నేను పార్టీకి చాలా కష్టపడ్డాను, నేను చాలా చేశాను అంటారు. చేశానా లేదా అనేది వాళ్ళు చూడాలి అంటే my TDP యాప్లో నువ్వు ఎంత యాక్టివ్గా ఉన్నావు, అలాగే పార్టీ రోజు ఇచ్చేటువంటి టాస్కులు కావచ్చు, పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళావు. చంద్రబాబు గారు చెప్పింది ఒకటే, మనం మంచి పనులు చేస్తున్నాం, బాగానే ఉంది, మరి ఆ మంచి పనులు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి కదా. అదే కూటమి ప్రభుత్వం ఈ మంచి పని చేసింది, చంద్రబాబు గారు ఈ మంచి పని చేశారని చెప్పుకోకపోతే ఎలా తెలుస్తుంది? అలా చెప్పుకోవడం కోసం తీసుకొచ్చిందే ఈ my TDP app. అంటే పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా నువ్వు ఎంత బలంగా పనిచేస్తున్నావు అనేది ఆ ఈ యాప్ ద్వారా అయితే గుర్తించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఆ చంద్రబాబు గారు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఇదే ఆ my TDP app interface అనేది ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఆ చంద్రబాబు గారు కూడా మాట్లాడారు, భవిష్యత్తులో పదవుల విషయంలో కావచ్చు, లేదా ఆ పార్టీ ఆ కార్యకర్త సిన్సియర్గా పనిచేసిన కార్యకర్తలను గుర్తించడంలో కావచ్చు, గౌరవించడంలో కావచ్చు, ఈ యాప్ అనేది కీలకంగా మారుతుంది. ప్రతి కార్యకర్త నుంచి నాయకుడి వరకు అందరూ కూడా, ఇందులో ఈవెన్ చంద్రబాబు గారు కూడా ఈ యాప్ వాడాలి, నారా లోకేష్ గారు కూడా ఈ యాప్ వాడుతున్నారు, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు కూడా ఈ యాప్ వాడుతున్నారు. అంటే ప్రతి వ్యక్తి ఖచ్చితంగా వాడాల్సినటువంటి యాప్ ఇది. అనుసంధానంగా ఉంటుంది, అటు పార్టీకి ఇటు కార్యకర్తలకు మధ్య అనుసంధానంగా ఉంటుంది. నిన్న చంద్రబాబు గారు కూడా దీన్ని చెప్పడం జరిగింది. లోకేష్ గారు కూడా దీని గురించి మాట్లాడారు. ఒకసారి చూద్దాం.
వాట్సాప్ వాడుతున్నారు అవునా కదా, నెట్ఫ్లిక్స్ వాడతారు, లేదంటే అమెజాన్ ప్రైమ్, జియో హాట్స్టార్ వాడతారు, అమెజాన్ వాడతారు, బ్లింకిట్ ఇవన్నీ కూడా కొత్త కొత్త ఏదో కొత్త కొత్త వచ్చినాయి, అవన్నీ మీరు వాడతారు. కానీ my TDP వాడమంటే మటుకు టెక్నాలజీ అవసరమా అంటారు. పార్టీ కూడా టెక్నాలజీతో జోడించారు. బూత్ దగ్గర నుంచి మీరు చెక్ చేసుకోండి కమిటీలని, కరెక్ట్ గా మెజర్ చేద్దాం. ఎవరైతే పని చేశారో వాళ్ళనే ప్రోత్సహించాలి, పార్టీ గుర్తించాలంటే వ్యవస్థ, ఈ వ్యవస్థ పర్ఫెక్ట్ గా ఉండాలని ఈ సభాముఖం మీ అందరికి నేను.
విన్నారు కదా, లోకేష్ గారు చెప్పింది ఒక్కటే, మీరు వాట్సాప్ వాడతారు, లేదా బ్లింకిట్ వాడతారు, లేదా జిప్టో వాడతారు, అంటే రకరకాల యాప్లు వాడుతున్నాం మనం. మరి my TDP app వాడుతున్నారా అంటే చాలామంది వాడరు. ఎందుకని? ఏంటి సార్ దాన్ని వాడాలా మనం అంటే ఖచ్చితంగా వాడాలి. ఎందుకు వాడాలి అంటే పార్టీ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, అలాగే పార్టీ కార్యక్రమాలు కార్యకర్తలకు తెలియాలి, అలాగే మీరు పడుతున్నటువంటి కష్టం, మీరు చేస్తున్నటువంటి కృషి కూడా పార్టీ గుర్తించాలి అంటే ఖచ్చితంగా my TDP app అనేది వాడాలి. సో లోకేష్ గారే స్వయంగా చెప్పారు, ప్రతి కార్యకర్త కూడా ఆ యాప్ని వాడాలి. మీరు ఏదేదో వాడుతున్నారు, టెక్నాలజీకి అనుసంధానంగా తీసుకొచ్చిందే ఈ my TDP app. So అటు పార్టీ కార్యకర్తలకు ఇటు పార్టీకి మధ్య వారధిగా ఉంటూ పార్టీ విషయాలు మీకు తెలుస్తాయి, మీరు చెప్పాలనుకున్నది కూడా పార్టీకి చెప్పొచ్చు. సో ఒక వ్యక్తి కష్టపడ్డాడా లేదా అనేది ఈ యాప్ ద్వారా గుర్తించవచ్చు. ఇందాక లోకేష్ గారు చెప్పింది అదే, బూత్ స్థాయి కమిటీల దగ్గర నుంచి రాష్ట్ర అధ్యక్షుడి వరకు కూడా క్రియాశీలకంగా పార్టీ కోసం కష్టపడిన వారినే నియమించే కార్యక్రమానికి ఆ శ్రీకారం చుట్టారు. సో అలాంటి వాటికి ఈ my TDP app అనేది ఒక వారధిగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా my TDP యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆ ఏదైతే మీ సభ్యత్వ కార్డు నెంబర్ ఉంటుందో దాని ద్వారా లాగిన్ అయితే అక్కడ నుంచి మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా పార్టీ సమీక్షిస్తుంది. ఎస్, ఫలానా వ్యక్తి ఈరోజు మనం చేసినటువంటి పనులను ఒక వంద మంది దృష్టికి తీసుకెళ్ళగలిగాడు, సో ఒక వెయ్యి మంది దృష్టికి తీసుకెళ్ళగలిగాడు, సో ఇంత యాక్టివ్గా ఉన్నాడని పార్టీ పాయింట్ల ద్వారా మిమ్మల్ని గుర్తిస్తుంది. రేపటి రోజున మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు కూడా ఇది మీకు అండగా ఉపయోగపడుతుంది. కాబట్టి చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు చెప్పినట్టుగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఈ my TDP యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో క్రియాశీలకంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.